నమస్కారం. తెలంగాణలో ఒక వార్తా నివేదిక పెద్ద దుమారాన్నే రేపింది. అర్ధరాత్రి అరెస్టులు, మీడియా స్వేచ్ఛపై దాడి అని ఆరోపణలు. అసలు ఏం జరిగింది? ఈ మొత్తం వివాదం వెనుక ఉన్న వాస్తవాలు, వాదనలు ఏంటో ఇప్పుడు లోతుగా చూద్దాం.
అసలు అర్ధరాత్రిపూట జర్నలిస్టులను ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? కథ ఇక్కడే మొదలవుతుంది. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు ఆ రోజు జరిగిన కొన్ని అరెస్టులు తెలంగాణ వ్యాప్తంగా ఒక పెద్ద చర్చకు, ఒక పెద్ద వివాదానికి దారితీశాయి. అయితే ఈ వివాదం ఉన్నట్టుండి ఒక్క రోజులో పుట్టుకొచ్చింది కాదు. అసలు ఏం జరిగిందో ఆ మొత్తం కథను అర్థం చేసుకోవాలంటే మనం స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. ఆ సంఘటనల క్రమాన్ని ఒకసారి చూద్దాం.
చూశారు కదా, అంతా ఒక వార్తా నివేదికతో మొదలైంది. ఆ తర్వాత అది కాస్త ఒక అధికారిక ఫిర్యాదుగా మారింది. చివరికి ఎవ్వరూ ఊహించని విధంగా ఈ వ్యవహారం అర్ధరాత్రి అరెస్టుల వరకు వెళ్ళింది. మరి ఇంత పెద్ద దుమారానికి కారణమైన ఆ నివేదికలో అసలు ఏముంది? ఏం రాశారందులో? ఆ వార్తా కథనం సారాంశం ఇదే. ఎన్టీవీ లాంటి కొన్ని ఛానల్స్లో ప్రసారమైంది. దాని ప్రకారం ఒక సీనియర్ మహిళా ఐఏఎస్ అధికారినికి తెలంగాణ ప్రభుత్వ మంత్రికి మధ్య వ్యక్తిగత సంబంధముందని ఆరోపించారు. అంతేకాదు, ఆ సంబంధం వల్లే ఆమెకు కీలకమైన పోస్టింగ్లు వస్తున్నాయని కూడా ఆ నివేదికలో చెప్పారన్నమాట. ఇక ఈ వివాదంలో చూడండి ఎంతమందున్నారో. ఒకవైపు ఆ కథనాన్ని ప్రసారం చేసిన ఎన్టీవీ జర్నలిస్టులు, మరోవైపు ఇది తమ వ్యక్తిత్వాన్ని కించపరిచేలా ఉందని ఫిర్యాదు చేసిన ఆ ఐఏఎస్ అధికారిని, ఆమె సంఘం. ఇక రంగంలోకి దిగి అరెస్టులు చేసిన తెలంగాణ పోలీసులు. ఈ అరెస్టులు ప్రజాస్వామ్యంపై దాడి అని ఖండించిన బీఆర్ఎస్ లాంటి ప్రతిపక్షాలు. చివరగా అరెస్టు చేసిన పద్ధతిని తప్పుబడుతూ నిరసన తెలిపిన జర్నలిస్టు సంఘాలు. అంటే పరిస్థితి ఎంత సంక్లిష్టంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
సరే, ముందుగా ఫిర్యాదు చేసిన వాళ్ల వాదనేంటో చూద్దాం. ప్రభుత్వం, ఐఏఎస్ సంఘం ఏం చెప్తున్నాయి? వాళ్ల వాదనలో ఉన్నది ఒకటే ఒక పాయింట్. ఇది వ్యక్తిత్వ హననం. వాళ్ళు ఏమంటున్నారంటే ఇది జర్నలిజం కాదు, ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం ఒక అధికారిణి కీర్తి ప్రతిష్టలను దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే ఈ కథనాన్ని ప్రసారం చేశారు. ఇది వాళ్ల ప్రధాన ఆరోపణ.
ఇక పోలీసుల వైపు, ప్రభుత్వ వైపు వాదన చూస్తే వాళ్లు తమ చర్యలను గట్టిగా సమర్థించుకుంటున్నారు. ఆ వార్తా నివేదిక పూర్తిగా నిరాధారమైనది, పరువు నష్టం కలిగించేలా ఉంది అంటున్నారు. ఐఏఎస్ సంఘమైతే ఇది జర్నలిజం కాదు, ఇది బ్లాక్మెయిలింగ్ అని తేల్చి చెప్పేసింది. మరి పోలీసులేమంటున్నారంటే, మేం నోటీసులిచ్చినా వాళ్లు సహకరించలేదు, అందుకే అరెస్ట్ చేయాల్సి వచ్చింది అని. అంతేకాదు, నిందితుల్లో ఒకరు బ్యాంకాక్కు పారిపోయేందుకు ప్రయత్నించారని, మరొకరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారని, ఇలాంటి విషయాలను కూడా వాళ్లు బయటపెట్టారు.
తెలంగాణ ఐఏఎస్ అధికారుల సంఘం అన్న ఈ మాట చూడండి. ఇది జర్నలిజం కాదు, ఇది బ్లాక్ మెయిలింగ్. ఈ ఒక్క మాటతో వాళ్ల వైఖరి ఏంటో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్లు దీన్ని ఒక వార్తగా కాకుండా ఒక బెదిరింపు చర్యగా చూస్తున్నారన్నమాట. అంటే నైతికంగా ఇది చాలా పెద్ద తప్పు అని వాళ్ళ భావన.
సరే, ఇది ఒకవైపు వాదన. ఇప్పుడు నాణేనికి మరోవైపు చూద్దాం. ప్రతిపక్షాలు, మీడియా గ్రూపులు ఏమంటున్నాయి? ఈ అరెస్టులను ప్రజాస్వామ్యంపై దాడి అని ఎందుకంటున్నాయో చూద్దాం.
ఈ అరెస్టులను విమర్శిస్తున్న వాళ్లందరూ ఒకే ఒక్క విషయంపై దృష్టి పెడుతున్నారు. అది పత్రికా స్వేచ్ఛను అణచివేయడమే అని. వాళ్ల దృష్టిలో అసలు సమస్య ఆ వార్తలో ఏముంది అనేది కాదు, దానికి ప్రభుత్వం స్పందించిన తీరులోనే ఉంది. వాళ్ల వాదనేంటంటే, ఒకవేళ ఒక వార్త తప్పు అయితే చట్టపరంగా నోటీసులివ్వాలి, అంతేగాని అరెస్టులు చేయకూడదు. అది అర్ధరాత్రిపూట అరెస్టులు చేయడమనేది జర్నలిస్టుల మీద కాదు, ఉగ్రవాదుల మీద ప్రయోగించే ఒక బెదిరింపు వ్యూహం అని వాళ్ళంటున్నారు. హరీష్ రావు, కేటీఆర్ లాంటి ప్రతిపక్ష నాయకులైతే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కక్ష సాధింపు చర్య అని గట్టిగా విమర్శించారు. అంటే తమకు వ్యతిరేకంగా మాట్లాడే మీడియా గొంతులను నొక్కేసే ప్రయత్నంలా దీన్ని చూస్తున్నారన్నమాట. ఇక బీఆర్ఎస్ నాయకుల స్పందన చూడండి. ఇది ప్రజాస్వామ్య హత్య. ఈ మాట చాలా బలంగా ఉంది కదా. దీన్ని బట్టి అర్థమవుతోంది, వాళ్లు ఈ అరెస్టులను ఒక సాధారణ లా అండ్ ఆర్డర్ విషయంగా చూడట్లేదు, ఏకంగా ప్రజాస్వామ్య మూలాలపై జరిగిన దాడిగానే పరిగణిస్తున్నారు. సో ఈ మొత్తం వివాదం వెనుక ఉన్న అసలు సంఘర్షణ ఏంటి? ఇది రెండు పెద్ద సిద్ధాంతాల మధ్య పోరాటంలా మారింది. ఇక్కడ రెండు వాదనలు ముఖాముఖిగా నిలబడ్డాయి. ఒకవైపు ప్రభుత్వ వాదనేంటంటే జర్నలిజం అనేది నిరాధారమైన వ్యక్తిత్వ హననంగా మారకూడదు, అధికారులు ముఖ్యంగా మహిళల గౌరవం, గోప్యత చాలా ముఖ్యం, వాటిని కాపాడాలి అంటున్నారు. ఇక మీడియా వాదన దీనికి పూర్తి భిన్నంగా ఉంది. వాళ్ళేమంటున్నారంటే పత్రికలను భయపెట్టడానికి ప్రభుత్వం పోలీసు అధికారాన్ని వాడకూడదు, ఒక వార్త రాసినందుకు అర్ధరాత్రిపూట అరెస్టులు చేయడమనేది వాక్స్వాతంత్ర్యానికే ప్రమాదం అని గట్టిగా వాదిస్తున్నారు. సరే, ఇంతకీ ఇప్పుడు పరిస్థితేంటి? ఈ కథ ఇక్కడితో అయిపోలేదు, ఇంకా చాలా జరుగుతోంది.
ప్రస్తుతం ఏం జరుగుతోందంటే, అరెస్టైన జర్నలిస్టులను రిమాండ్ కోసం కోర్టులో హాజరుపరిచారు. అయితే మెజిస్ట్రేట్ వాళ్ల రిమాండ్ అభ్యర్థనను తిరస్కరించినట్లుగా కొన్ని వార్తలొస్తున్నాయి. కానీ ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. ఇంతటితో ఆగకుండా పోలీసులు ఇలాంటి వార్తలు ప్రసారం చేసిన మరో ఏడెనిమిది యూట్యూబ్ ఛానళ్లపై, వెబ్సైట్లపై కూడా కేసులు పెట్టారు. అంటే ఈ ప్రభుత్వ అధికారం వర్సెస్ మీడియా స్వేచ్ఛ అనే చర్చ మరింత ముదురుతోందన్నమాట. చివరిగా ఈ మొత్తం సంఘటన మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. మీడియా స్వేచ్ఛకు వ్యక్తిగత గౌరవానికి మధ్య ఆ గీత ఎక్కడ గీయాలి? ఎక్కడ పత్రికా స్వేచ్ఛ మొదలవుతుంది? ఎక్కడ వ్యక్తిగత గోప్యత ముగుస్తుంది? ఒక ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యంలో ఈ రెండింటి మధ్య ఆ బ్యాలెన్స్ ఎలా సాధించాలి? దీనికి అంత తేలికగా సమాధానం దొరకకపోవచ్చు. కాని ఈ చర్చ జరగడం మాత్రం చాలా అవసరం.